Shrimad Ramayanam Episode 15. Kaikeyi దశరథుడిని పిలిపిస్తుంది. దశరథుడు సంతోషంతో కైకేయి గదిలోకి వస్తాడు. కైకేయి, నేను rama పట్టాభిషేకానికి రెడీ చేస్తున్నా, నీకేం కావాలో చెప్పు, నేను తొందరగా వెళ్ళాలి. కైకేయి, మహారాజా రెండు వరాలు ఇచ్చారు కదా, ఇప్పుడు అవి కావాలి అంటుంది. దశరథుడు, చెప్పు కైకేయి, ఏం కోరుకుంటున్నావు? కైకేయి, ఒక వరం భరతునికి రాజ్యం ఇవ్వండి, రెండో వరం రామని 14 సంవత్సరాలు వనంలో పంపండి. దశరథుడు ఆగ్రహంతో, కైకేయి ఇదేం మాట, rama నీ కొడుకు లాంటి వాడు. కైకేయి అంటుంది, మహారాజా ప్రతిజ్ఞ మర్చిపోకండి. దశరథుడు అకస్మాత్తుగా భూమిపై పడిపోతాడు. ఆయన హృదయం చిన్నబోతుంది. దశరథుడు కన్నీరుతో రామని పిలుస్తాడు. rama, నేను ఇచ్చిన ప్రతిజ్ఞ నన్ను బంధించింది. rama వినగానే శాంతంగా చెప్తాడు, తండ్రి, మీరు చెప్పిన ప్రతి మాట ధర్మం. వనంకి వెళ్ళడం నాకు గౌరవం. లక్ష్మణ, అన్నా ఇది న్యాయం? సీత, నా జీవితం రామతోనే ఉంటుంది, నేను కూడా వస్తాను. దశరథుడు కన్నీరుతో చూస్తాడు. rama, సీత, లక్ష్మణుడు ముగ్గురు ఒకే సమయంలో అయోధ్య వదిలి వనం పయనం ప్రారంభిస్తారు.